ఒక సమయంలో దోణిలో శిష్యులు ప్రయాణం చేస్తూ ఉంటే సముద్రంలో తుఫాను వచ్చింది. ఆ తుఫానుకి శిష్యులు భయపడ్డారు, కలవరపడ్డారు. యేసు ప్రభు అయితే ఆ తుఫాన్లోనే, ఆ దోణిలోనే నిద్రపోతూ ఉన్నాడు. శిష్యులు భయపడి, మనమేం ఎంత టెన్షన్ పెడుతుంటే యేసు ప్రభు నిద్రపోతున్నాడని చెప్పి, ఏసయ్యా ఒకసారి లే, చుట్టూ తుఫాను వచ్చేసింది, మాకేమో కలవరం అయిపోయింది, మీరేం ప్రశాంతంగా ఉండారు అని అంటే, అప్పుడు యేసు ప్రభు ఆ గాలిని, ఆ తుఫాను చూచి నువ్వు ఆగిపో అని చెప్పాడు. అంతే, సింపుల్గా చెప్పిన ఆ మాట తుఫానును ఆపేసింది. అది దేన్ని చూపిస్తుందంటే దేవుడు గంభీరుడు అని అర్థమవుతా ఉంది.